నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా చిట్యాల మండలం పెద్దకాపర్తి దగ్గర ఉన్నటువంటి గాంధీ గుడికి గుత్తా సుఖేందర్ రెడ్డి తెలంగాణ శాసన మండలి చైర్మన్ ముఖ్య అతిథిగా విచ్చేసి గాంధీ విగ్రహానికి పూలదండ వేసి నివాళులర్పించారు. సంస్కరణ సభలో పాల్గొన్నారు. ట్రస్ట్ సభ్యులు, విద్యార్థులు, నాయకులు పాల్గొన్నారు.
నేను మళ్ళీ రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాను. మళ్ళా రెండు వేల తొమ్మిదిలో పార్లమెంట్ సభ్యునిగా గెలిచాను. అప్పటికి సగం మంది ఖాళీ అయినారు. మళ్ళా పద్నాలుగులో మూడోసారి గెలిచాను. గెలిచిన తర్వాత ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ సభ్యుల్లో మూడు వందల యాభై ఆరు మంది ఫస్ట్ టైం వచ్చేసారు. దాంట్లో సన్యాసులు ఉన్నారు, సన్యాసిలు ఉన్నారు, పద్నాలుగు వివిధ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఉన్నారు మాతో పాటు. తర్వాత బాగా విద్యా సంస్థల యొక్క అధ్యక్షులు కూడా మేనేజ్మెంట్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఏమిటి కారణం అని అంటే రాజకీయ పార్టీల యొక్క పరిస్థితులు కూడా ఎవరి డబ్బులు ఉంటే వాళ్ళకి టికెట్ ఇచ్చేటువంటి పరిస్థితులు. ఆ పద్ధతుల్లో ఎవరైతే దేశాలకు ఎలా ఉంటామో మారిపోతున్నటువంటి పరిస్థితి క్రింది స్థాయి నుంచి దేశాల నేతల వరకు కూడా మన దేశంలో చెప్పకుండానే అబద్ధాలు చెప్పేటువంటి పరిస్థితులు వచ్చాయి. మన రాజ్యాంగాన్ని మనమే తూకపరుచుకునేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. వీటన్నిటి కూడా ఒకసారి చూసినప్పుడు చాలా బాధ కూడా కలుగుతుంది. కాబట్టి మేమంతా ఇక్కడ నిలదొక్కున్నామంటే కొంత మోడరేట్గా ఉంటున్నాం కాబట్టి నిలదొక్కున్నాం. అందుకని నేను లాస్ట్ ప్రభుత్వంలో మరి కేసీఆర్ గారిని పిలిచి నేను కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు, మేము మాతో పాటు ఉండాలన్నప్పుడు వారు ఒకటే చెప్పారు, నేను మాత్రం ప్రత్యక్ష చెప్పు ఇప్పుడు ఈ కోట్ల రూపాయలు మేము పెట్టేటువంటి పరిస్థితులు అయితే అప్పుడు నన్ను శాసన మండలికి వెళ్ళి మందలిస్తానన్నారు. వాళ్ళు ఇవ్వలేకపోయినారు. ఈ సభాధ్యక్ష స్థానంలో కూర్చోబెట్టినారు. నా వరకు నేను సంతృప్తిగానే సభాధ్యక్ష స్థానంలో నా సీటు వెనకాల సత్యమేవ జయతే ఉంది. దాన్ని ఎప్పుడు గుర్తు చేసుకుంటూ సాధ్యమైనంత వరకు దాన్ని మహాత్మా గాంధీ మనకు అందించినటువంటి విధానాలను మనం ఏ మేరకు ఆచరించగలుగుతామో ఆ మేరకు ఆచరించేటువంటి పరిస్థితుల్లో ఇవాళ దేశంలో ప్రజాస్వామ్యం ఉన్నది. ఈ ప్రజాస్వామ్యాన్ని ఏదైతే బాబూజీ కలలు కన్నటువంటి ప్రజాస్వామ్యం కొనసాగాలంటే మళ్ళా మహాత్మా గాంధీ లాంటి వ్యక్తులు మనం పుట్టాల్సినటువంటి అవసరాలు కూడా ఉన్నాయి. ఇవాళ ఎందుకంటే పిల్లల్లో భారతదేశానికి ఉన్నదే మానవ వనరులు విపరీతంగా అమోఘంగా ఉన్నాయి. కానీ యువకులంతా పెడదోవ పడిపోతున్నటువంటి సందర్భం, రకరకాలైన వాళ్ళు ఉన్నారు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ మనం చూస్తున్నప్పుడు చాలా విపరీతమైనటువంటి ధోరణులు యువతలో కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళందరినీ ఒక సక్రమ మార్గంలో తీసుకుపోతే భారతదేశాన్ని మించినటువంటి దేశం ప్రపంచంలో ఏది కూడా ఉండదు అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, మహాత్మా గాంధీ గారు నిజంగానే వారు వీళ్ళందరికీ కూడా మరి మంచి సద్బుద్ధిని కలిగించేటువంటి పద్ధతుల్లో మరి కలగజేస్తారనే విషయాన్ని ఈ సందర్భంగా వారు మననం చేసుకుంటూ వారికి మరొకసారి వర్ధంతి సందర్భంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఎందుకంటే ఈ గాంధీ గుడి కట్టేటువంటి సందర్భంలో ఏంటబ్బా గాంధీకి గుడి కట్టడం ఏంటి అనేది చాలా మంది మాతో చర్చించారు. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు ఈ గుడి యొక్క మహాత్మా గాంధీని పుట్టినరోజు వర్ధంతి సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటున్నారు. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మరి మననం చేసుకునేటువంటి అవకాశం గుడి ద్వారా కలిగింది. వచ్చే వాళ్ళకి కానీ, పోయే వాళ్ళకి కానీ, కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళకి కానీ. జాతిపిత మహాత్మా గాంధీ గారి డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా దేశంలోనే మొదటిసారిగా.